tdp జాతీయ కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలోని పలు ఆలయాలను దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మంగళగిరిలోని భద్రావతి సమేత శ్రీ భావనా ఋషి స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు లోకేష్కు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. తొలుత తాడేపల్లి పట్టణంలోని ఎడ్ల ఆంజనేయ స్వామిని దర్శించుకుని లోకేష్ పూజలు చేశారు.
కమిటీ వారికి ప్లీజ్ భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
కుర్చీలన్నీ వెనక్కి జరపండి.
ఉండమ్మా ఒక్క నిమిషం. నారా లోకేష్ గారిని సాదర స్వాగతం పలుకుతూ పద్మశాలి బౌద్ధ సంఘం వారు తోడుకొని తీసుకెళ్తున్నారు.
రావాల్సిందిగా కోరుచున్నాము.
మెల్లిగా మెల్లిగా పడతామమ్మా, నువ్వు పడతావు, జాగ్రత్త.
వాలంటీర్స్ కళ్యాణ మండపంలోకి రావాల్సిందిగా కోరుచున్నాము. వాలంటీర్స్ కళ్యాణ మండపంలోకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కళ్యాణ మండపం పక్కన స్థాలు ఖాళీగా ఉన్నవి. భక్తులందరూ కళ్యాణ మండపం పక్కన స్టాల్స్ ఖాళీగా ఉన్నవి కాబట్టి భక్తులు అక్కడికి వెళ్ళి భోంచేసేయవలసిందిగా కోరుచున్నాం.
కుర్చీలన్నీ వెనక్కి జరపండి అమ్మా, కుర్చీలన్నీ వెనక్కి జరపాలి.
కళ్యాణ మండపం పక్కన స్టాల్స్ ఖాళీగా ఉన్నవి.
కుర్చీలన్నీ వెనక్కి జరపాలి.
మన జనాలు బాబుజీ సందులో బాగా జనం ఎక్కువగా ఉన్నారు. వాటి కళ్యాణ మండపం పక్కన స్టాల్స్ రావాల్సిందిగా కోరుచున్నాం. సార్ బాబు, సప్లయర్స్ మీరు బయట తిరుగుతున్నారు. మీరందరూ కూడా.